అనంతపురం జిల్లా హిందూపురం నియోజకవర్గం చిలమత్తూరు మండలం భారత రాజ్యాంగం అమలు కావాలన్నా, రిజర్వేషన్లు కొనసాగాలన్నా, ఆంధ్ర రాజధాని అమరావతి కావాలన్నా బీఎస్పీ బహుజన సమాజ్ పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చిలమత్తూరు మండల కేంద్రంలో బహుజన సమాజ్ పార్టీ నాయకులు కరపత్రంలో విడుదల చేశారు. హిందూపురం నియోజకవర్గం నాయకులు శ్రీరాములు, మండల నాయకులు టేకులోడు అంజప్ప, లక్ష్మీనారాయణమూర్తి, రంగనాథ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఐదున నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడాను ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేస్తూ వారి యొక్క సహాయ సహకారాన్ని పార్టీకి అందించాలని కోరుకుంటున్నాం. ఈ మనువాద పార్టీలు అయిన బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఎలా ఉన్నాయంటే కేవలం మనల్ని ఓట్ బ్యాంకుగా మాత్రమే చూస్తున్నారు. మనల్ని అన్ని రకాలుగాను అన్ని నిత్య దరిద్రంగా మనల్ని మిగిల్చింది. ఆ పార్టీల యొక్క విధానాల్ని రూపుమాపడానికే బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పడింది. బహుజన్ ఈరోజు దేశవ్యాప్తంగా పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. మనం అందరూ కూడాను ఈ పార్టీని ఆదరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏ పార్టీకి మనం ఓట్లు వేసినా కూడాను డెబ్బై సంవత్సరాల కాలంలో మనం అనుభవిస్తున్నటువంటివి కష్టాలన్నీ కూడా మనం గమనిస్తూనే ఉన్నాం, మనం ఎదుర్కొంటూనే ఉన్నాం. కాబట్టి మన భవిష్యత్ తరాలు బాగా ఉండాలంటే బహుజన్ సమాజ్ పార్టీని మీరు అందరూ ఆదరించాలంటే చెప్పి ఈ సందర్భంగా.